నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీకు Sunday Sunday special bumper offer తీసుకొస్తానని, ఆదివారం స్పెషల్ ఆఫర్ అనుకోండి, ఆదివారం స్పెషల్ ఆఫర్ అనుకోండి, సండే స్పెషల్ ఆఫర్ అనుకోండి. ఈ వెహికల్ వచ్చేసి బంపర్ ఆఫర్తో ఇస్తున్నామండి. వెహికల్ మీకు ఇంత తక్కువ ఎవరేనండి, రేపు సండే కాబట్టికే సండే కాబట్టికే సండే రోజు అని చెప్పని స్పెషల్ ఆఫర్తో ఇస్తున్నామండి. ఈ వెహికల్ వచ్చేసి మీరు ఒకసారి వెహికల్ చూసుకోరి, వెహికల్ చూసుకుంటే మీరే పరిశాన్ అయిపోతారు. రెండు వేల పదిహేను మోడలు, ఇంత తక్కువ రేట్ అయితే మీకు ఎక్కడ లేరు. రేపు సండే కాబట్టికే సండే స్పెషల్ ఆఫర్ అండి. మీకు ఈ వెహికల్ ఒకసారి మీకు చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్ చెప్తా, బంపర్ ఆఫర్తో ఇస్తానా, చూసుకోండి. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు అలాయ్ వీలు, టైర్ కూడా సిల్ టైరే. ఇది కూడా చూసుకోవచ్చు tyre. EcoSport two thousand fifteen model. ఇది లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఇది కూడా సిల్ టైరే. ముందు కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే. ఇగో చిన్నగా ఇక్కడ మాత్రం గీత పడ్డదండి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, ఫుల్ మ్యాట్ ఉన్నది, పవర్ విండో చూసుకోవచ్చు చూసుకోవచ్చు. సీట్లు బ్రహ్మాండంగా కొత్తగా ఉన్నాయండి, ఫుల్ మ్యాటు. రూపు కూడా చూసుకోవచ్చు, ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నది చూసుకోవచ్చు. వెనకాల డోర్ మర్చిపోయినా, డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, రూపు కూడా చూసుకోండి, చూసుకోవచ్చు. వెనకాల డోర్ కూడా, పవర్ విండో చూసుకోవచ్చు. పవర్ విండోస్, మిర్రర్ అడ్జస్ట్మెంటు, మీకు కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. Company music system, A C, auto climate auto auto climate A C అండి చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు, రీడింగు అరవై ఏడు వేలే తిరిగిందండి కేవలం. చూసుకోవచ్చు. ఏసీ, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్, ఇప్పుడు వచ్చి ఆడియో కంట్రోల్, డెష్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నదండి. సీట్లు కూడా చూసుకోవచ్చు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ చూసారు కదా, సండే స్పెషల్ బంపర్ ఆఫర్ తీసుకొచ్చిన బంపర్ ఆఫర్తో ఇస్తాను. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడలు టైటానియం వెహికల్ అండి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. మీకు ఇంత తక్కువ ఎవరు ఇయ్యరండి. ఢిల్లీ వెహికల్ మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తాయండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఇంత బంపర్ ఆఫర్ మీరు ఎక్కడ తిరిగినా దొరకదండి, అంత తక్కువ అవుతుంది. కేవలం అరవై ఏడు వేలు తిరిగిందండి ఈ వెహికల్ వచ్చేసి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, పవర్ విండోస్ వస్తాయి, అయితే ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆడియో కంట్రోల్ వస్తుంది, ప్రతి ఒక్కటి ఉన్నదండి ఈ వెహికల్కి వచ్చేసి. మీకు ఢిల్లీ వెహికల్ అండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు ఎన్ఓసి ఇస్తామండి. బంపర్ ఆఫర్తో ఇస్తాను కేవలం మూడు లక్షల డెబ్బై ఐదు వేలే అండి. దీని బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్, రేపు సండే కాబట్టి సండే స్పెషల్ బంపర్ ఆఫర్ కేవలం మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఎన్ఓసి తీసి ఇస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తామండి. త్వర ఇంకా మీరు ఇడిచిపెట్టకండి. ఇది ఆదివారం స్పెషల్ ఆఫర్. ఆదివారం దాటితే మళ్ళీ వేరే రేట్ అవుతుందండి. మీరైతే ఈ వెహికల్ వచ్చేసి చూసుకోరి, చెక్ చేసుకోరి, కాకపోతే ఒక మెకానిక్ని కూడా తీసుకొచ్చుకోరి, చెక్ చేసుకోరి. వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు. ఇదంతా కాకుండా మీరు గూగుల్లో Manoj cars Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం టోటల్ వస్తుందండి. ఇది కేవలం అరవై ఏడు వేలు తిరిగిందండి. ఢిల్లీ వెహికల్ అండి. మీకు ఎన్ఓసి ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు ఇస్తా అండి. దీని రేట్ వచ్చేసి కేవలం మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. ఆదివారం special special offer, Sunday special offer అండి. ఈ వెహికల్ వచ్చేసి మీరు త్వరగా రండి, ఈ వెహికల్ మాత్రం దొరకదు. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా మా దగ్గర ఒక్క వెహికల్ కాదండి, చాలా వెహికల్స్ ఉంటాయి. ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. ఈ వెహికల్ కాకుండా మీకు ఏ వెహికల్ అయినా కూడా వేరే వాళ్ళకు లోన్ కూడా, ఫుల్ లోన్ కూడా, హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా ఇప్పించిన రోజులు ఉన్నాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా మీరు వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకుంటే మా దగ్గర లేని వెహికల్ కూడా మేము తెప్పించి ఇస్తామండి. ప్రతి వెహికల్కు ఫుల్ లోన్ వచ్చే యాభై వేలు జేబులో పెట్టుకుపోయిన రోజులు కూడా ఉన్నాయండి. ఈ వెహికల్ మాత్రం ఢిల్లీ వెహికల్ అండి. దీనికైతే లోను రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే లోన్ అవుతుందండి. దీనికి కేవలం బంపర్ ఆఫర్ సండే స్పెషల్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.